Hello all, welcome to my channel. ఈరోజు మనం లంచ్ బాక్స్ గురించి మాట్లాడుకుందాం. ఈ వీడియో ఎవరి కోసం అంటే pre primary and primary students పేరెంట్స్కి అండ్ టీచర్స్కి కూడా. సో లంచ్ బాక్స్ గురించి కూడా ఒక ప్రత్యేకమైన కాన్సెప్ట్ ఉంటుందా అంటే ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడైతే ఫిజికల్గా ఫిట్గా ఉంటారో ఆటోమేటిక్గా మెంటల్గా కూడా ఫిట్గా ఉంటారు పిల్లలు. అయితే ఈ లంచ్ బాక్స్ విషయంలో తల్లిదండ్రులు చేసే కాస్త గారాబం వల్ల, ప్రేమ వల్ల వాడి క్లాస్ మొత్తం స్పాయిల్ అయిపోయే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి. సో అవేంటో ఇప్పుడు నేను మీకు చెప్తాను. కొంతమంది పేరెంట్స్ పిల్లలకి లంచ్ బాక్స్ పెడితే వాడి ఏజ్కి లంచ్ బాక్స్కి సంబంధం ఉండదు. అదేంటని పేరెంట్ అడిగితే చాలామంది పేరెంట్స్ చెప్పే కామన్ ఆన్సర్ ఏంటంటే, మా అబ్బాయి ఇంటి దగ్గర తినడు, సో ఏదైనా తింటాడంటే అది స్కూల్లో టీచర్ దగ్గర భయంతో తింటాడు, అందుకే కాస్త ఎక్కువ పెడుతున్నాను. ఇక్కడ నా క్వశ్చన్ ఏంటంటే, వాడు మార్నింగ్ తినాల్సింది ఈవినింగ్ తినాల్సింది కూడా మీరు ఆఫ్టర్నూన్ సెషన్లో పెట్టేస్తే వాడికి ఫుడ్ క్వాంటిటీ ఎక్కువైపోతుంది. సో అంత తిన్నాక వాడు ఇంకేం చదువుతాడు? ఇంకొక విషయం, ఫుడ్ ఎప్పుడూ కూడా తక్కువ పోర్షన్స్ తీసుకోవడమే హెల్త్కి మంచిది. అంటే సఫిషియెంట్గా తీసుకోవాలి. కొంచెం తక్కువ తిన్నా పర్లేదు, కానీ ఎక్కువ తింటేనే పిల్లలకి చాలా ఇబ్బందులు వస్తాయి. ఇంకా బాగా ఆలోచిస్తే మీరే మీ చేతులతో మీ పిల్లల్ని బాగా ఇబ్బందికి గురి చేస్తున్నట్టు రోజు ఈ లంచ్ బాక్స్ విషయంలో. సో ఇబ్బంది అని ఎందుకంటున్నానంటే, మీరు లంచ్ ఎక్కువ పెడతారు, వాడు తినలేడు, తినకపోతే టీచర్ ఊరుకోదు. ఎందుకనంటే టీచర్ లంచ్ కొంచెం వెనక్కి తీసుకెళ్తే పేరెంట్గా మీరు ఊరుకోరు కాబట్టి. సో వాడు ఏం చేస్తాడు, వాడికి వేరే ఆప్షన్ ఉండదు. నచ్చినా నచ్చకపోయినా, తిన్నా తినలేకపోయినా ఖచ్చితంగా కూర్చొని మీరు పెట్టిందంతా కంప్లీట్ చేస్తాడు. సో దానివల్ల వాడికి డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇంకొక పేరెంట్ ఎలా ఉంటారంటే, యూనివర్సల్ కర్రీస్ ఉంటాయి అన్నమాట. రెండే రెండు కూరలు, పప్పు, గుడ్డు, ఈ రెండే ఫాస్ట్గా అవుతాయి మార్నింగ్ సెషన్లో. కాబట్టి చాలామంది తల్లిదండ్రులు వాళ్ళకున్న ఇంట్లో పనుల దృష్టి అవ్వచ్చు, వాళ్ళు బయటకు వెళ్ళాల్సి ఉండే అవ్వచ్చు, ఎక్కువగా పెట్టేసే కర్రీస్ ఏంటంటే, నేను ఎక్కువగా చూసింది అయితే ఇదే, ఆ ఎగ్, ఈ దాల్, ఈ రెండే పెట్టేస్తారు. ఈ రెండే తింటే వాడికి మిగిలిన పోషక విలువలన్నీ ఎలా వస్తాయి? కొంతమంది పేరెంట్ పెట్టిన బాక్సెస్ చూస్తుంటే చాలా బాగుంటుంది. చక్కగా కొంచెం కర్డ్ రైస్ పెడతారు, కొంచెం కర్రీ రైస్, అలాగే కాసిన ఫ్రూట్స్, ఇలా వాళ్ళ లంచ్ బాక్స్ చూస్తే పిల్లాడి మీద వాళ్ళకున్న శ్రద్ధ, వాళ్ళు కేటాయిస్తున్న టైము చాలా బాగుంటుంది. ఆ పిల్లలు చక్కగా వాళ్ళు తినగలిగినంత హ్యాపీగా పోర్షన్ కంప్లీట్ చేసేస్తారు. అక్కడితో వాళ్ళ టాస్క్ కంప్లీట్ అయిపోతుంది, యాక్టివ్గా క్లాస్లో ఉంటారు. పాపం మిగిలిన వాళ్ళు ఉంటారు చూసారు, వీడు తినలేడు, తినలేనని చెప్పలేడు. ఒకవేళ తినలేను అన్నా మీరు పెట్టే ప్రెషర్ వల్ల ఆ టీచర్ నువ్వు తినకపోతే నేను ఊరుకోను అంటుంది. సో అల్టిమేట్గా ఇక్కడ ఇబ్బంది పడేది మన పిల్లలే. కాబట్టి లంచ్ బాక్స్ ఎప్పుడు పెట్టినా కూడా అన్ని కర్రీస్ ఉండేలాగా, అన్ని పోషక విలువలు పిల్లలకు అందేలాగా సఫిషియంట్ పోర్షన్లో వాళ్ళు ఎంత తింటారో అంత పెట్టడమే వాళ్ళ ఆరోగ్యానికి మంచిది. ఇంకా కొంతమంది పేరెంట్స్ చేసే మిస్టేక్ ఏంటంటే జంక్ ఫుడ్. ఈ జంక్ ఫుడ్కి పిల్లల్ని అలవాటు చేయడమే పెద్ద తప్పు. చాలా స్కూల్స్లో అలా ఉండదు జంక్ ఫుడ్, మా స్కూల్లో కూడా మేము అలో చేయము. కానీ పేరెంట్గా మీరే అనారోగ్యకరమైన ఫుడ్స్ అన్నీ పెడితే పిల్లాడిని మీ చేతులారా మీరే పాడు చేసుకున్నట్టు కదా. దానికి బదులుగా మీరు ఈ ఎక్కువ క్వాంటిటీస్ పెట్టకుండా వాడు ఏదైతే ఈ లీఫీ వెజిటేబుల్స్ వెజిటేబుల్స్ తినకుండా మీ దగ్గర ఇబ్బంది పెడతాడో అలాంటి ఫుడ్స్ అన్నీ పెడితే వాడు టీచర్ దగ్గర ఉన్న భయంతోనూ వాడి ఫ్రెండ్స్తో తినడం వల్ల అన్ని ఫుడ్స్ తినడానికి అలవాటు పడతాడు. సో యాజ్ అ పేరెంట్గా మనం చేయాల్సింది ఏంటి అంటే వాడికి ఏవైతే పోషకాలు అందాలో ఆ ఫుడ్ పెట్టడానికి మనం ప్రయత్నించాలి. అంతేకాని ఇంటి దగ్గర తినట్లేదు కదా అని ఇంటి దగ్గర తినాల్సిన పోర్షన్ కూడా మీరు లంచ్లో పెడితే వాడు మొత్తానికి ఇటు ఫిజికల్గా అటు మెంటల్గా కూడా క్లాస్లో డిస్టర్బ్ అయిపోతాడు. సో అలాగే లంచ్ బాక్స్లో ప్రతిదీ ఇంక్లూడ్ అవ్వాలి. చాలామంది ఏం చేస్తారంటే ఇన్ని స్నాక్స్ పెడతారు, అది ప్రేమే కాదను, కానీ వాడు స్నాక్స్ అన్నీ తినేస్తే లంచ్ ఎప్పుడు తింటాడు? కొంతమంది పేరెంట్స్ ఏమంటారంటే లంచ్ తినకపోతే అట్లీస్ట్ స్నాక్స్ అయినా తింటాడు కదండి. మీరు ఎక్కువ స్నాక్స్ పెట్టేయడం వల్ల వాడు ఎప్పుడు ఇక పిల్లలు ఎక్కువగా చిరుతిండ్లకి ఇష్టపడతారు, ఆ స్నాక్స్ తింటాడు, లంచ్ ఎప్పుడు తింటాడు? సో ఎప్పుడూ కూడా మితం అనేది హితం అంటారు కదా. మీరు సఫిషియెంట్గా పెడితే వాళ్ళకి మంచిది, టీచర్కి మంచిది, మీకు మంచిది. ఫ్యూచర్లో వాళ్ళకి అనారోగ్య సమస్యలు ఉండవు. వాడు ఎంత క్వాంటిటీ తీసుకుంటాడు అన్నది వాడికి కూడా ఒక ఐడియా వస్తుంది. సో సఫిషియంట్ ఫుడ్ అన్నది ఖచ్చితంగా ప్రతి పేరెంట్ కేర్ తీసుకోవాల్సిన విషయము. మీరు టీచర్కి చెప్పాల్సింది కూడా అదే, వాడు ఎంత సఫిషియెంట్గా తినగలుగుతాడో అంత తినేలాగా చూడండి అని చెప్పాలి తప్ప ఫోర్స్ చేయండి అని మీరు చెప్పకూడదు. సో నెక్స్ట్ అలానే ఫుడ్ తినేటప్పుడు వాళ్ళకి నేర్పించాల్సిన కొన్ని థింగ్స్, యాజ్ యూజువల్ స్కూల్లో వీళ్ళు చెప్పే వీళ్ళు చెప్తారు, బట్ ఇంటి దగ్గర కూడా మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఎందుకంటే తనతో పాటు తన క్లాస్మేట్స్ అందరూ ఉంటారు కాబట్టి ఇలా నాప్కిన్ వాడాలి, నీట్గా ఉండాలి, ఫుడ్ అనేది ప్రాపర్గా తీసుకోవాలని మనం మోటివేట్ చేయాలి. మీకు ఇంకొక డౌట్ రావచ్చు, మీరు మోటివేట్ చేయాలంటున్నారు, ఎప్పుడు చెప్తే వింటాడని. వాళ్ళు ఎప్పుడైతే బెడ్ టైం ఉంటుందో నిద్రపోయే టైంలో మీ దగ్గరకు వస్తారు కాబట్టి అప్పుడు మీరు పిల్లలు కూడా కొంచెం పీస్ ఆఫ్ మైండ్తో ఉంటారు.
ఆ కొంచెం టైంని పిల్లలకు కేటాయించి మీరు ఏదైతే వాటికి మోటివేట్ చేయాలనుకుంటున్నారో ఆ టైంలో చాలా స్మూత్గా పిల్లలకు కన్వే చేస్తే వాళ్ళు కూడా వాళ్ళకి ఏమన్నా సమస్యలు ఉంటే ఫ్రీగా ఓపెన్ అయ్యి మీతో చెప్పుకోగలుగుతారు. సో మీరు బెడ్ టైంని వాళ్ళని మోటివేట్ చేయడానికి, వాళ్ళకి ఏమన్నా సమస్యలు ఉంటే తెలుసుకోవడానికి యూస్ చేసుకోవచ్చు. సో ఫుడ్ అనేది ఖచ్చితంగా చాలా పెద్ద కీ రోల్ అన్నది పోషిస్తుంది. ఆరోగ్యంగా ఉంటేనే మనం ఏదైనా చేయగలం. కాబట్టి మీరు పెట్టే ఫుడ్ ఏదైతే ఉందో సఫిషియెంట్గా అన్ని పోషక విలువలు ఉండేలాగా జంక్ ఫుడ్ లేకుండా చూసుకుంటే ముందు మన పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. తర్వాత మనం ఎన్నైనా నేర్పించుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే ఇలా పెడితే టీచర్స్ కూడా వాళ్ళ వర్క్ వాళ్ళు చేసుకోగలుగుతారు. ఎందుకంటే లంచ్ బ్రేక్ అనేది చాలా పెద్ద సమస్య. చిన్నపిల్లలకైతే ఇక చెప్పక్కర్లేదు, ఆ టీచర్కే తెలుస్తుంది ఆ ఇబ్బంది ఏంటో. కాబట్టి ఎవరు ఇబ్బంది పడకుండా ఉండాలంటే లిమిటెడ్గా వాళ్ళకి లంచ్ బాక్స్ అన్నది పెట్టాలి. సో బాక్సెస్ కూడా ప్లాస్టిక్ బాక్సెస్ అవాయిడ్ చేస్తే మంచిది. ఎందుకంటే మీరు వేడివేడిగా ఫుడ్ అనేది అందులో పెడతారు కాబట్టి ప్లాస్టిక్ మంచిది కాదు. స్టీల్ బాక్సెస్ ఇప్పుడేదో స్టైలిష్గా వాడుతున్నాం కానీ రకరకాల బాక్సెస్, స్టీల్ బాక్సెస్ వాడితే పిల్లల హెల్త్కి మంచిది, మనకు కూడా మంచిది. So thank you thank you for watching.